ఒకటొకటి తాత ఇవి ఎలా? ఇవి
ఆగమ్మా, ఇప్పుడు ఆగు.
ఇవి ఇవి ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి తాత? ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి తాత?
ఆగు.
ఇది ఎలా?
కుంకుమ పసుపు చాలు.
నువ్వేం చేస్తున్నావు అధిక?
నేనా తాతకి ఏమో వేయాలి?
అవి కట్టు, కుంకుమ పెట్టి దండలు ఆ చెంబుల.
ఫస్ట్ కట్టి కుంకుమ పెడదాం.
అధిక నువ్వు ఇక్కడ కూర్చో, అధిక ఇక్కడ కూర్చో. మళ్ళీ నువ్వు అవి తగిలిస్తావు.
తగ్గిస్తాను.
దూరం కూర్చో.
కూర్చో, ఇట్లే కూర్చో.
వద్దు తాత, అవి చెంబులు ఎందుకు పెట్టినావు? చెంబులు
జాజా చేయాలి,
చెంబులోకి ఎందుకు కొట్టేసినావు?
మనం జాజ చేయాలి కదమ్మా.
ఆ తాతోళ్ళది హ్యాపీ బర్త్డే అంట. ఆ తాతది ఆ ఏమైతే అవ్వది.
దాడాలా?
హ్యాపీ బర్త్డే అంట.
మరి అమ్మమ్మ అన్ని తెచ్చింది.
మరి వాళ్ళకి కావాలి కదా, ఆకలి అవుతుంది కదా.
ఎందుకు?
మరి వాటర్ కావాలి కదా.
తగ్గుస్తుంది కదా, వాటర్ చాలు కదా. వాటర్ పెట్టాలి. మరి అవి బియ్యం ఎందుకు?
బియ్యమా? మరి రైస్ కా మరి అందుకే బియ్యం పెట్టు.
మమ్మీ ఎందుకు అన్లేసినాడు?
మరి జేజీ దగ్గర జేజీ చేసేటప్పుడు బొట్టు పెట్టాలి కదా.
మరి పొట్లెందుకు వాటర్ వేసినాడు?
వా
నువ్వు కూర్చో కూర్చో.
పొట్లెందుకు వాటర్?
నువ్వు నువ్వు మంచిగా కూర్చోవాలి అధిక.
మళ్ళీ ఆ బొట్టు
కింద కింద కూర్చోవాలి, పైన కాదు.
మళ్ళీ ఆ బొట్టు ఎందుకు? మళ్ళీ ఆ బొట్టు ఎందుకు వేస్తావు?
ఆ బుట్ట
ఆ బొట్టు ఎందుకు?
మనం జేజి చేసేటప్పుడు మరి బొట్టు పెట్టాలి కదా.
తాత పెడుతున్నా పెడుతున్నా ఒకటి ఒకటి
ఒకటి ఒకటి పెడతావా?
ఇదునా ఇదునా తాత ఇదునా
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఒకటి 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 ఇక్కడ
ఒకటి ఒకటి పెట్టు, పెట్టు పెట్టు. ఇవి ఇవి కూడా పెట్టు,
అన్ని
పెట్టు.
ఒకట
డాడీ ఆమె తగిలిచి డాడీ
తగిసలే మీరు జర రద్దు చేసి తక్కువ అయితే.
స్లోగా పెట్టు.
పెట్టాను కదా పండ్లు.
వచ్చి ఎన్ని వాళ్ళు ఎన్ని ఉన్నారు ఇలా
ఎంత మంచిగా ఉన్నారు అధిక, బాగున్నారా? నచ్చిండ్రా నీకు?
ఇంకోటి పెడుతున్నా, ఇంకోటి పెడుతున్నా మమ్మీ.
కాదు, నీకు నచ్చిండ్రా వాళ్ళు? పెట్టు. ఏం ఏంటివి అద్విక అవి? గ్రేప్సా?
గేట్ అవి గేట్ అది చిన్న పండు,
సీతాఫలం,
సీతాపండ్లు
కస్టర్డ్ యాపిల్.
కట్లా పెడుతున్నా
పెట్టు
పెడుతున్నాను. ఏంటివి? హ్యాపీనా? హ్యాపీసా పెడుతున్నా
పెట్టు.
పెట్టుతా.
ఇవి ఇవి పెట్టు.
ఇవి పెట్టుతారా?
ఆగు ఆగు ఆగు, చెప్తా చెప్తా, అక్కడ ఆగు. ఏం పెడుతుంది? ఇది ఇక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టు, ఇది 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 ఇక్కడ పెట్టు.
అవి ఆకులు అంటే అక్కడ ఉండి పెట్టు.
ఇంకోటి
రెండు రెండు అట్లా రెండు పెట్టాలి, రెండు పెట్టు.
రెండు రోజుల
రెండు చేతులతో పట్టుకోవాలి, అట్లా పెట్టుకో, పట్టుకో అట్లా.
ఆకులను పెట్టాలి,
వాళ్ళకి
జాజులు పెట్టాలి కదా.
అదే పెట్టాలి,
ఇది ఇక్కడ పెట్టు,
అక్కడ పెట్టాలి.
ఇక్కడ పెట్టు.
పెడుతున్నా పెడతా. మళ్ళీ అవన్నీ పెట్టాలి,
ఇది దీనిపైన పెట్టు,
వద్దు.
లేదు పెట్టు ఇట్లా దీని దీని మీద ఇట్లా పెట్టు.
ఇక్కడ పెట్టు, ఇక్కడ మెప్ప పెట్టది, పోక మెప్ప పెట్టు.
పెట్టు.
ఆమె
మళ్ళీ అదెందుకు?
అది ఆకేసుకుంటుంది కదా నాన్నమ్మ, ఆకేసుకోదా అట్లా? అట్లా ఆ అవ్వ కూడా ఆకేసుకుంటుంది.
అదెందుకు మళ్ళీ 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 ఫోన్ ఎందుకు పెట్టాలి?
కాసా ఇది
కట్టు పెట్టద్దు, ఇదే పెట్టు.
గ్యాప్ చేస్తున్నా, గ్యాప్
చిన్న కవ చిన్న కాయం చేసి
గ్యాప్ చేస్తున్నా, గ్యాప్ సరేనా మమ్మీ?
అక్కడ పక్కకి పెట్టు.
పెట్టినా పెట్టు పెట్టినా. ఎన్ని ఎన్ని మమ్మీ?
ఈ కట్టు
ఏం కాదు.
వన్ వన్ పెట్టు.
చిన్న ఇంకా ఇట్లా చుట్టూ.
ఏం చేస్తున్నారు అధిక?
చార్జ్ చేస్తున్నా.
జాజి చేస్తున్నారా? ఎవరెవరు చేస్తున్నారు?
అమ్మమ్మ నేను.
అమ్మ తాత నేను.
మరి నేను
నువ్వు ఫోటో తెంపుతున్నా కదా.
మరి అది కా డాడీ చూడ చూసారు కదా, అందుకని దింపుతున్నా. డాడీ చూసారు కదా అందుకని.
ఇంకట
పెట్టు.
ఎన్ని?
ఇంకా పెట్టు, వన్ పెట్టు.
వన్ పెట్టారు. పెట్టిన.
పెట్టు.
పెడుతుంది పెడుతుంది ఆగు.
యాపిల్ అంటే పెట్టు, యాపిల్.
హ్యాపీ హ్యాపీ లేదు.
ఆపిల్ పెట్టదండి మీరు చూస్తే
తో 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 నేను పెట్టడం మనిషిని కాదా?
ఇంకేమొద్దు.
ఇది పెట్టు,
కొంపదీసి వాళ్ళ అవ్వ చూస్తే మళ్ళీ
ఇది ఇక్కడ పెట్టు, అట్లా పెట్టు.
ఆ తాత మామ చూడు అదికా మామ.
టచ్ చేసిన చాలా
చెప్పుపో మరి మామకి, పిలుచుకరా పో. బయట వచ్చింది చూడు, పిలుచుకరా పో.
మొత్తం పూలు లోపలికి లోపలికి.
గేట్ అండ్ ఓపెన్ చేసిరా పో అదికా. కాదు, ఆడ మామ గేట్ అండ్ ఓపెన్ చేసిరా పో. పెట్టేసి చాలు, ఇంక అంతే, చాలు చాలు. పెట్టేసినావు కదా.
రామా దా పెట్టు.
ఆడంటే పెట్టు, బనానా అంటే పెట్టు.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
రైట్ హ్యాండ్తో పెట్టాలి అదికా, లెఫ్ట్ హ్యాండ్తో పెట్టినావు.
అక్కడ పెట్టు.
దీని పెట్టు, దీని మీద పెట్టు.
పెడుతున్నాను దాన్ని లేదా అది బట్టబడి అది కింద చూసుకుంటుంటారు.
చాలు చాలు చాలు.
సెటర్లో పెడితే అయిపోయి కదా.
ఇక్కడ పెట్టేసి.
లేదా బాత్రూంలో పెట్టారు.
ఏమి
ఏం
తెల్ల బొట్లు పెట్టాలా?
నువ్వు కూర్చో అదికా, మంచిగా కూర్చో.
నేను ఇక్కడ కాళ్ళు పెడుతున్నాను.
నాన్నమ్మ వేసుకుంటే కదా, అందుకే అమ్మ అదే చేసుకుంటుంది.
అదే వేసుకుంటుంది. ఇంకా ఏమేమి తెచ్చింది?
మనం చేస్తారమ్మా
ఇవి
మామకి చెప్పు, మామకి.
ఇవి పెట్టేసేయమ్మా. ఇవి ఇక్కడ పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు.
ఇప్పుడు తను తీసుకుంటాడా?
రైట్ హ్యాండ్తో పెట్టాలమ్మా.
రైట్ అంటున్నా, రైట్ అంట.
రైట్ హ్యాండ్తో పెట్టు.
ఇదేంది?
రైట్.
రైట్ హ్యాండే.
ఇంకేంది?
ఓ అద్విక, ఏం చేస్తున్నావు అద్విక?
ఇంకేం
నువ్వు నువ్వేం చేస్తున్నావు మామ?
జాగ్రత్త చేస్తున్నా.
మరి నేను రావాలా వద్దా లోపలికి?
మరి అట్లా దాచేసిన ఎవరు ఆగుతారు కదా.
రావాలా? మరి మొక్కాలి కదా, నేను మొక్కలేదు కదా.
అయిపోయినాక మొక్కండి,
అయిపోయినప్పుడు మొక్కలు.
ఇంకా అయిపోలే,
ఇంకా అయిపోలే,
కొంచెం టైం పడుతుందండి.
ఇంకా కొంచెం టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుందా? ఎంత? ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది, టెన్ మినిట్స్ పడుతుంది.
అమ్మమ్మ నేను
కుక్కర్
ఫోర్ ఫోర్ ఫోర్
ఇంకేం పెట్టాలి చెబట? ఇంకేం పెట్టాలంట?
టెంకాయలు
టెంకాయ పెట్టాలి.
టెంకాయలు పెట్టాలా?
కొట్టు టెంకాయ.
ఇది అక్కడ పెట్టేది.
టూ హ్యాండ్స్తోనా? పైన కాదు, కింద కింద.
అక్కడ కాదు, అక్కడ అక్కడ ఇక్కడ పెట్టాలి. ఇది ఇక్కడ పెట్టు,
ఇది ఇక్కడ పెట్టాలా?
టూ హ్యాండ్స్తోనా కింద.
ఇక్కడ అట్లా. ఇంకా ఏం పెట్టాలి? బట్టలు పెట్టాలి. ఏ బట్టలు తీసుకురాలా నీవి? అసలు ఒరిజినల్ పెట్టాలా? అసలు ఒరిజినల్
అటు సైడ్ పెట్టాలి కదా.
అట్లా పెట్టండి, మళ్ళీ తీస్తారు. అది చిమ్మలు బొక్క కొడితే ఈ రెడీ.
మామ చిన్న బొక్క పడది, మంచిగా ఉంటుంది.
మంచిగానే ఉంటుంది. తెలియదు మామ మామ
అట్లా దీనిలో పెట్టండి, దీనిలో పెట్టండి, దీనిలో పెట్టండి.
ఏమిట్రా?
కళ్ళు కింద చిమ్మలు బొడగొట్టలేవా?
ఆ వెనక సిరుగు తీసేస్తాను.
అదేదో దీనిలో పెడితే అయిపోతుంది, అట్లే ఉంటుంది.
వెనక సిరుగు తీసి పెడదాం.
పండ్లు పెట్టాలి, పండ్లు.
పండ్లు పెట్టాలి దాంట్లో.
మర్చిపోయింది మామ, మర్చిపోయింది.
మామ మర్చిపోయింది, మామ మర్చిపోయింది.
అమ్మమ్మ శారీ తీసుకురా అద్విక. అమ్మమ్మ శారీ.
అందరూ మీరు అందరూ బెట్టగా.
కానీ చాలా పెట్టిందంట.
స్పీడ్ ముందుకెళ్ళకు, స్పీడ్గా ముందుకెళ్ళకు.
అమ్మ తాత సారీ తీసుకున్నా తీసుకున్నా
సరేనా? సరేనా మమ్మీ?
తాత తాత సారీ తీసుకున్నా.
అమ్మ అవతల పెట్టే నీ బట్టలు.
అదే అదే సార్.
మళ్ళీ అవెందుకు మళ్ళా?
చాయ్ తాగుతారు వాళ్ళు, చాయ్ తాగుతారు వాళ్ళు, చాయ్ తాగుతారు వాళ్ళు.
సారీ సారీ అని చెప్పు, సారీ సారీ అని చెప్పు. చెప్పాలి మా, సారీ చెప్పాలి. తుమ్మినావు కదా నువ్వు, సారీ చెప్పాలి వాళ్ళకు, సారీ చెప్పు.
ఎందుకు?
మొన్న తుమ్మినావు కదా మరి వాళ్ళ ముందు, వాళ్ళ ముందు నువ్వు వచ్చి అన్నావు కదా,
ఒక గ్లాస్ చేప.
సారీ చెప్పాలి. చెప్పు మళ్ళీ, సారీ చెప్పు.
అది చూడు అద్విక, అదంటే పెట్టు.
అమ్మమ్మ పెట్టా.
అది ఫోల్డ్ చేస్తుంది మరి, అట్లే పెడితే మరి ఫోల్డ్ చేయాలి కదా.
మళ్ళీ మళ్ళీ వాడు కొత్త
ఆ, వాళ్ళు కొడతారు.
ఇక్కడ
మంచిగా క్లీన్గా నీట్గా ఫోల్డ్ చేసి
ఆడ కిటికీ మీద కిటికాడ చెంబు నీళ్ళు పెట్టి తెచ్చి
నీట్గా ఫోల్డ్ చేయాలి.
డైరీ పెట్టాలా?
అది కాదు, బయట ఏమో అంట తీసుకురా పో.
అలా లుంగి ఉంది, లుంగి పెట్టాకు నాకు.
ఆ బయట బయట వాటర్ అంటే తీసుకురా పో.
లుంగి లుంగి ఉంది, డ్రైవర్ పెట్టు, అన్ని పెట్టు. ఫుల్ ఫుల్ పెట్టదు మొత్తం. లుంగి పెట్టు, లుంగి పెట్టు, లుంగి
అమ్మ సారీ
అమ్మమ్మ పెట్ట, అది చిన్నపిల్లలు ముట్టుకోవద్దు.
రెడీ. అక్కడికి నేను గంట పెట్టు, ఇద్దరు పెట్టు లుంగి.
టుమారో దిద్దు, టుమారో తిద్దు, అది చిన్నపిల్లలు పెట్టొద్దు.
ఏమిటి?
ఇప్పుడు నువ్వు వాడు దీ జేజి చేయాలి కదా. గంట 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 తీసుకో.
కనిపిస్తుంది కండ
ఇక్కడ ఉంది మా బెల్లు.
తాత కండకి
మళ్ళీ ఎందుకు వాడు తాత ఇట్లా చేస్తాడు?
కూర్చో, ఇంకా కూర్చో. చేయి పెట్టుకోదట.
పిల్లలకి
మరి మూడు నేను ఛాయ తాగాలి కదా మనం.
తాగాలి మార్నింగ్. ఇంకా మార్నింగ్ కాలేదు, ఇప్పుడు నైట్ ఉంది కదా.
మామ మామ ఫోన్ ఇప్పుడు ఛాయ తాగాలి కదా మనం.
చాలు కావాలి. మార్నింగ్ కాలే కదా, ఇంకా నైట్ అయింది కదా ఇప్పుడు.
అయితే ఫోన్ ఎప్పుడు తాగాలి?
మార్నింగ్ మనం మరి మార్నింగ్ చాలు, ఓకేనా?
నువ్వు ఇక్కడ కూర్చో మరి.
ఎక్కువ పంపాలి రెడీ, లేకపోతే దాని బాటిల్ పండు కాదు అది. ఎక్కువ పంపు, బయటికి రాదు నూనె.
మమ్మీ అతను నూనె అంటారా?
ఏమంటావు చెప్పు మరి మా అమ్మకి.
Oil, sorry sorry oil oil sorry.
ఎక్కువ రాదు, కొంచెం.
తెలియదు కదా అంత జస్ట్
మా అమ్మకి తెలియదు కదా.
బియ్యం బియ్యం
అడుగు ఏం చేస్తావు.
ఆడ ఊది బత్తులు అవ్వ ముందర పెట్టాలి.
అగరబత్తులు అగరబత్తులు ఉంటాయి కదా, అగరబత్తులు అనేవి ఒక స్టాండ్ కావాలి కదా మనకు, అందుకని అందులో పెడతారు. నువ్వు ముందుకెళ్ళకమ్మా స్పీడ్గా.
ఇక్కడ
ఇక్కడ కూర్చో, నా పైన కూర్చుంటా కూర్చో. నువ్వు ఇక్కడ అట్లే కింద కూర్చో.
కూర్చోకూడదు, స్టాండింగ్లో ఉండాలి.
తెత్తున్నా ఏడా?
ఇక్కడ ఇది చేతి తుడుచుకున్నా.
వద్దు.
నాన్న అమ్మమ్మ షార్ట్ తీసుకోవడం
శారీ కొద్దిగా ఎక్కడ జరపాలి,
చెప్పలే
సూపర్. మరి మన్నకి చెప్పినావా అధిక నువ్వు? మరి చెప్పు, ఫోన్ చేయపో మన్నకి ఫోన్ చేయపో. మన్నే మేము ఏం చేస్తున్నాం చూడు అని చెప్పు.
మళ్ళీ
ఇక్కడ కాదు అక్కడ మామ మామ ఫోన్ చేయపో.
అదే జాలి.
పట్టు ఏమి
ఎడ నీకు కుంకుమ బొట్టు పెట్టుకున్నా
ఇక్కడ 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 అవి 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 ముట్టుకోవద్దు, అట్లా
పెట్టుకుంటా పెట్టుకుంటా.
వాళ్ళకి బొట్టు నువ్వు పెట్టుకున్నానే వాళ్ళకి పెట్టుకుంటుంది.
అట్లా ముట్టుకోవద్దు.
ఎవరికి పెట్టుకున్నారమ్మా మీరు?
అక్కడ అట్లా ముట్టుకోవద్దు.
వాళ్ళకి కావాలి కదా అవి.
మరి ఆకలి అవుతుంది కదా.
మరి మరి ఆకలి మరి మార్నింగ్ ఇప్పుడు అవి తినాలి కదా మనం, తినాలి కదా,
మనం బయటికి వెళ్తాం కదా అప్పుడు తినేస్తారు.
అప్పుడు తినేస్తారు. మనం బయటకు వెళ్దాం కదా, తినేస్తారు.
అక్కడ పెట్టి ఫోటో ఫోటో కనబడతలేదు.
అవి కూడా పూసుకో తినేస్తారు.
ఇట్లా ఇలా ల్యాండ్స్కేప్ పెట్టు, ల్యాండ్స్కేప్ పెడితే డాడీ కనబడుతుంది, ఫోటో కనబడుతుంది.
చిలుకు
గుడ్ గర్ల్.
దానికి చిలుకు మంచి చేయాలి. మమ్మీ తాత ఏం చేస్తున్నారు?
దీపం పెడుతుంది.
తను దాని ముందు ముందు పెడతాను వేద్దాంని ముందు పెట్టు.
అటు పెట్టుకోద్దు, పెట్టొద్దు, అట్ట టచ్ చేయొద్దు నైట్ టైం. ఏమేం కర్రీ చేసింది అధిక అమ్మమ్మ?
అట్లా అంటే డాడీ
ఏమేం కర్రీ చేసింది?
ఇట్లా మన దీంతో అంటుతామా?
అట్లా రెండు అగరబత్తులు పెట్టుకొని అగరబత్తులు అంటించుకొని దానికి దానికి అంటించుకొని వస్తుంది.
ఇంకొకటి అట్లా వేసినా ఒకటి ఇటు వేసావు.
పెట్టు మళ్ళీ ఒక అగ్గిపోతున్న అంటే ఇంకేం చేస్తావు? అంటించినప్పుడు రెండు అగరబత్తులు పెట్టుకుని దీపం అంటేయాలి.
అగ్గిపి అదే అగ్గిపెట్ట.
కాదు అద్విక, అమ్మమ్మ ఏమేం చేసింది కర్రీ? ఏమేం కర్రీ చేసింది?
కట్ చేస్తుంది.
పిందెలు చేస్తా
ఎన్ని ఉదిబత్తులు
మామ ముందుకుదా ముందుకుదా నా ముందుకుదా.
నువ్వు తిప్పుకో, డస్ట్ తిప్పు. గట్టి పట్టుకోవాలి, గట్టి పట్టుకోవాలి ఇట్లా
గట్టిగా పట్టుకోవాలి. ఇట్లా
తిప్పు.
పట్టుకో డాడీ.
ఇట్లా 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 తిప్పు. ఇట్లా ఇట్లా తిప్పాము కాదలే తిక్క ఇట్లా ఇట్లా
కాస్తుంది
సరే ఆ గంట గంట
కానీ కాలుతుందట.
మళ్ళీ దానికి కనిపిస్తుంది.
బియ్యం ఏమైనా పెట్టలేదు కదా మేము
ఇక్కడ ఏంది గంట ముందర గంట ముందు ఏడు రెడీ.
లే సొంగవాడు తిప్పు.
ఇప్పుడు ఇది
బియ్యం బియ్యం అది పెట్టాలి, పెట్టాలి.
ఊగా అంటించి తిప్పి పెడతావా టెంకాయ?
తిప్పలేదా?
ఇక్కడ రామ్మ, ఇక్కడ వెనక్కి రామ్మ.
ఎవ్వడు చూడు.
అది దాంట్లో వేసుకో, అవి ఉన్నాయి కదా అవి.
ఇవే
ఆ, అవి దాంట్లో వేసుకో, దాన్ని వేసుకొని తిప్పు.
ఈ టెంకాయ మీద తిప్పినా
అది కాదు తిప్పేది.
అంటారు.
ఊదుబత్తులు తిప్పినా
పెట్టినావా డాడీ? ఇంక వదిలేసేయి.
అది కాదు రెడీ, అది కాదు రెడీ, అది కాదు రెడీ. జరాకు మమ్మీ, జరాకు మమ్మీ. నువ్వు
అమ్మవారి కాదా నీకు? అది దీపం కాదది.
మొక్కు, నీళ్ళు పోసి మొక్కు.
అమ్మ దీపం కాదది కదా.
నువ్వు ఇక్కడ ఇక్కడ వెనక్కి రా.
టెంకాయ కొట్టు ఫస్ట్, టెంకాయ కొట్టి మొక్కు.
టెంకాయ కొడతారు ఒక్కరొక్కరు యాభై మాట నేను
ఎవ్వరు మాట నువ్వు అందరు మాట తోస్తున్నా.
తోయదనే నీ పూజలు పునస్కారాలు చేయను నేను.
నీ ఫ్యాన్స్ వస్తారు.
ఫస్ట్ ఎవరు కొట్టాలి మమ్మీ?
ఎవరు కొడుతున్నాయి?
వాళ్ళ అప్ప కొట్టది.
డాడీ కొడతాడు.
అప్ప యాడ తీసుకున్నది.
అవతల టెంకాయ వేసుకో, ఇవతల టెంకాయ వేసుకో కదా.
దాన్ని పట్టుకున్నది ముందుకు సడన్గా వచ్చి
అమ్మ కొంచెం ముందుకు దా. అమ్మ కొంచెం
వెనక్కి రానాలి.
దీపం పెట్టారా? కాల్చుకుందాం.
అట్లా వెళ్ళొద్దు కదమ్మా,
అట్లా దూరం వెళ్ళొద్దు,
దగ్గరికి వెళ్ళొద్దు, దూరం వెళ్ళాలి.
దగ్గరికి వెళ్ళొద్దు మామ, దగ్గరికి వెళ్ళకు, కా కాచుకుందాం మామ.
లేలే మమ్మీ,
అక్కడ బొమ్మ.
మరి నువ్వు మా అన్నయ్యకి చెప్పినావా మేము చేసి చేసినాం మమ్మీ అని?
ఎవరు కొట్టారు?
అట్లా మనం అట్లా మనం మనము చేసి
ఎవరు కొట్టే? అది ఏం తీస్తావు ఇప్పుడు?
వాడు కొడతాడు పొగకి.
అది ఎంత చెప్పు ఉంటుంది పొగ. కొట్రా.
కొట్రా.
నువ్వు కొట్టు మమ్మీ.
కొట్టు మామ, దాన్ని కొట్టు కొట్టు కొట్టు.
కుంకుమ అంటే రా.
నన్ను కాచుకుంటావు.
చిన్న మామ చిన్న పిల్లవాడు, పెద్ద ఉన్నారులే.
చిన్న పెద్ద లేదు.
చిన్నగానే ఉన్నాడా?
అమ్మ నువ్వు మొక్కలే, నువ్వు మొక్కినావా? నువ్వు మొక్కలే. జరుగు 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 జరుగు. నువ్వు మొక్కాలి, నువ్వు మొక్కు మొక్కు.
చెంపుతే మొక్కలు కదా, మొక్కలు కదా.
అవునవును.
కొడుతుంది.
ఎన్నిసార్లు మొక్కుతుంది? అన్ని మొక్కుతా.
మొక్కు మరి, నువ్వు మొక్కు, నువ్వు అమ్మ మొక్కే, నువ్వు
నువ్వు మొక్కు, నువ్వు మొక్కు ఫస్ట్.
ఫోర్ మొక్కుతా. ఫోర్ మొక్కుతాను, ఫోర్ మొక్కుతాను.
ఫోర్ మొక్కలు.
మొక్కుపో.
నువ్వు మొక్కు ఎట్లా?
నీ మొక్క ఇట్లా నిలబడి మొక్క, నిలబడి మొక్కు.
మనం మార్నింగ్ ఎట్లా మొక్కినాం టెంపుల్ అట్లా మొక్కేసి పోయాలి. మొక్కాలి. రైట్.
ఇప్పుడు మొక్కు.
చూడడానికనే తెచ్చి తెరవ కిటికీ తెరవ. అవి పక్కన తెరవ. అవన్నీ
అమ్మ దోమలు వస్తాయి. అమ్మ డాడీ అయిపోయింది కదా, అమ్మ డాడీ అయిపోయింది కదా. ఇంకా కిందకి
పోయి పంపాలి.
పోతాం.
మమ్మీ బయటకు ఎందుకు?
పద. ఏ మరి జేజీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళాలి కదా.
మమ్మ బయటకు ఎందుకు? మళ్ళీ బయటకు ఎందుకు?
ఇంతేనా అడుగు అతిక, ఇంతేనా అడుగు మమ్మీ, ఇంక ఇంతేనా అయిపోయినా? మరి ఆడ దీపం వేసినారు కదా డాడీ, ఏమరా మొక్కినావా?
మమ్మీ నేను మొక్కనా?
ఓకే.
మొక్కన మొక్కు స్వప్న.